గొప్ప సంఘం అంటే అంత గొప్ప అండి, అంత గొప్పే, అంత గొప్పే. సొలొమోను గారు అడుగుతున్నారు, మోకరించి అడుగుతున్నాడు, నాయన మందిరం నిర్మాణం అయిపోయింది, ఈ మందిరం ఎలాగ ఉండాలంటే నాకు ఇది లేదని ఎవరైనా ఇక్కడికి వస్తే జరిగిపోవాలి నాయన, నువ్వు ఇక్కడ ఉన్నావని సాక్ష్యం అదే. ఇదంతా చదవండి అమ్మ ఇంటికి వెళ్ళి, ఈ మొత్తం ఇదంతా చదవండి, ఇదంతా చదవండి, మొత్తం మొత్తం అంతా ఇదంతా ప్రార్థనే. సొలొమోను గారి ప్రార్థన మర్చిపోకుండా చదవండి సుమే. మందిరం యొక్క ప్రాధాన్యత ఎంత గొప్పదా అంటే ఆ గొప్పదంతా ఇక్కడ రాశాడు. మర్చిపోకుండా ఇది నోట్ చేసుకుని వెళ్ళి ఒక్కసారి చదవండి అమ్మ, మీకు రిక్వెస్ట్ చేస్తాను మీకు అంటాడు. మందిరంలోకి రావాలి, మందిరంలో ఆనందపడాలి ఆయన. ఎవడైనా పాపం చేసి ఇక్కడికి వచ్చేసాడు అనుకో, నా పాపాలు క్షమించిన ఆయన, నన్ను క్షమించిన ఆయన అని అడగనుకో, వాడిని నువ్వు క్షమించిన ఆయన, ఇక్కడే పాప క్షమాపణ దొరుకుతుందని వాడు.